మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా సింగయ్య యొక్క జరిగినటువంటి ప్రమాదం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసింది. దాదాపుగా 15 రోజులు అంటే ఆయన గణనం చేసి దహనం చేసి అన్ని కార్యక్రమాలు ముగిసిన దాకా వరకు కూడా వైఎస్ఆర్సీపీ సైలెంట్గా ఉంది. ఇప్పుడు కొత్త ప్లాన్ వ్యూహాన్ని తెరపైకి తెచ్చింది. అదేంటయ్యా అంటే సింగయ్య భార్యని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆఫీస్కి పిలుచుకొని మాట్లాడించి అన్ని విధాలుగా మీకు అండగా ఉంటాం, మరికొంత ఆర్థిక సహాయం చేస్తాం, అట్లాగే మీ అబ్బాయికి ఉద్యోగం ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, కాబట్టి దయచేసి ఆ కేసు అనేది ఎలా జరిగింది ఏంటి అనే దానికి ఇదిగో మేము చెప్పినట్టు మా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి స్క్రిప్ట్ను మీరు మీడియా ముందుకి చెప్పండి అని చెప్పారు. ఇక్కడ ABN కానీ TV5 కానీ లేకపోతే ఈనాడు కానీ అలాంటి ఛానల్స్కి ప్రవేశం లేదు. ఓన్లీ సాక్షి, TV9 అంటే వైసీపీకి అనుకూలమైనటువంటి ఛానల్స్కి మాత్రమే ఇక్కడ ప్రవేశం ఉంది. ఎందుకంటే వాళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్ చెప్తే ఈమెకి స్క్రిప్ట్ ఎంతవరకు ఇచ్చారు, కొద్ది వరకే ఇచ్చారు. అంతకు మించి దాటినటువంటి దాన్ని చెప్పాలి అని అంటే ఖచ్చితంగా అడ్డంగా దొరికిపోతుంది. ఎందుకంటే వాళ్ళు అంత ప్రొఫెషనల్స్ కాదు కదా. ABN కానీ TV5 కానీ లేకపోతే మిగతా ఛానల్స్ని ఫేస్ చేసేంత ప్రొఫెషనల్స్ కాదు కదా. అందుకని చెప్పేసి వాళ్ళకు అనుకూలమైనటువంటి ఛానల్స్ కొన్ని ఛానల్స్ తీసుకొచ్చేసి ఏదైతే వాళ్ళు చెప్పాలనుకున్నారో ఆమె చేత చెప్పేసారు. అందులో ఆమె ఫస్ట్ టైం, ఎందుకంటే ఇక్కడ క్లియర్గా అర్థమైంది. ఏమని చెప్పిందంటే, నా భర్తని కారు గుద్దింది, తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారు, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నా భర్త నాతో మాట్లాడాడు, లేకపోతే నాకు ఇద్దరు పిల్లలు అది ఇది అని చెప్పి చెప్పారు అని చెప్పి ఆమె క్లియర్గా చెప్పింది. అసలు ముందు నాకంటే ముందు ఆమె ఏం మాట్లాడింది మీడియాకి, jagan స్క్రిప్ట్లోనే ఎలా మాట్లాడిందో ఒకసారి మీరు చూడండి, అర్థమైపోతుంది.
నా భర్త పేరు శీల్ సింగయ్య. అతను జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. అయితే అక్కడ కారు తగిలిందని అన్న అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు. అంబులెన్స్లో ఏమైందో మాకైతే మాకు డౌట్గానే ఉంది, అంబులెన్స్లో ఏమన్నా చేశారేమోనని. జగనన్న గారంటే మాకు చాలా అభిమానం.
సో ఇది ఫస్ట్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు కారు గుద్దిందని మాకు ఫోన్ వచ్చింది. వస్తే ఆయన్ని ఏదైతే హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్ళినాక నాకు ఇద్దరు పిల్లలు, ఇది సో అండ్ సో మొత్తం డేటా చెప్పాడు, నా పేరు కూడా చెప్పాడు అని చెప్పింది ఫస్ట్. తర్వాత ఏమంటుంది, అంబులెన్స్లో ఏదో జరిగింది, అంబులెన్స్లోనే ఆయన చనిపోయాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పించాడు. ఇప్పుడు నేను అడిగేది ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, అసలు అంబులెన్స్లో మహా అయితే ఎంతమంది వస్తారండి? వాళ్ళు ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆటోలో తీసుకెళ్తామన్నారు. ఏమండి, ఒక వ్యక్తి మామూలుగా ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, ఆమె చేత చెప్పించింది చాలా చిన్న గాయాలు తగిలాయి, చిన్న గాయాలకే చనిపోతాడా అని చెప్పేసి మాట్లాడింది. ఇక ఒక చిన్న విషయం చెప్తున్నా వినండి. అసలు అంటే ప్రజల్ని పిచ్చోళ్ళని చేయాలన్నా ప్రజల్ని మ్యానిపులేట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. కానీ సాక్షి వాళ్ళు ఒక చిన్న విషయం, ఆయనకి చేతికి అలాగే ఈ భాగాలకి దెబ్బ తగిలింది. ఎప్పుడైనా వాడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, యాక్సిడెంటల్ అంటే కారు స్పీడ్గా వెళ్ళి గుద్దితే ఒక పర్సన్కి తగిలే దెబ్బ ఈ పార్ట్స్ నుంచి ఈ పార్ట్ దాకా, లేకపోతే ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ దాకా, అంటే శరీర భాగాలు, కాళ్ళు చేతుల భాగాల వరకు, లేదా నడుము భాగం ఇంతవరకు మాత్రమే తగిలింది. కారు కింద పడితేనే మెడ కింద దెబ్బ తగిలింది. మీరు సింగయ్య ఫోటో యాక్సిడెంటల్ వీడియో చూడండి, అందులో ఖచ్చితంగా మెడ కింద ఈ మెడ భాగం అంతా కూడా ఆయనకి దెబ్బ తగిలింది. ఇక్కడ సాధ్యమైనంత వరకు ఎవరైనా యాక్సిడెంటల్ చేసే అంటే అబ్జర్వర్స్గా ఉన్న వాళ్ళు ఎవరినైనా అడగండి, ఈ ప్రాంతంలో ఈ నెక్కు భాగంలో ఇప్పుడు కూడా కారు కింద యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఎవరికి కూడా ఒకవేళ అక్కడ పడితే తప్ప నుంచి ఈ భాగం వరకు దెబ్బ తగలదు. ఎందుకంటే ఈ భాగం అనేది ఒక మనిషి ఇలా పడేటప్పుడు కూడా ఇది ఈ ఫేస్ నుంచి ఇక్కడ దాకా, లేకపోతే షోల్డర్ నుంచి ఈ షోల్డర్స్ నుంచి కాళ్ళ వరకు ఈ ప్రాంతం మాత్రమే దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ ప్రాంతం అనేది ఎవ్వరికి కూడా చాలా తక్కువ, రేర్. ఏదైనా సైంటిఫిక్గా ఎవ్వరు కూడా నాకు తెలిసినంత వరకు 98 కేసెస్లో ఒకవేళ కారు గుద్దితే, కారు కింద పడితే తప్ప నుంచి గుద్దితే ఈ నెక్ భాగంలో ఎవరికి దెబ్బ తగలదు. ఇది వాస్తవ విషయం. అతను కారు కింద పడితేనే ఆ నెక్కు భాగం దెబ్బతినిద్ది. అంటే ఇప్పుడు క్లియర్గా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని కారు గుద్దిందా కారు తొక్కిందా మీరు చెప్పండి. గుద్దింది అని ఎందుకు చెప్తున్నారు? తొక్కిస్తే గుద్దిందని ఎందుకు చెప్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి. రెండవది, ఒక వ్యక్తి కారు కింద పడి ఈడ్చుకో ఒక 150 మీటర్లు ఈడ్చినప్పుడు చిన్న చిన్న గాయాలు ఎలా జరుగుతాయి? చిన్న చిన్న గాయాలు ఎలా జరుగుతాయి? ఓకే, ఒకవేళ జరిగింది అనుకోండి, మిస్టేక్ జరిగింది. జగన్మోహన్ రెడ్డి దగ్గర వందలాది కాన్వాయిలు ఉన్నాయి కదా, ఒక కాన్వాయ్లో ఒక పేషెంట్ దెబ్బతిన్నటువంటి పేషెంట్ని కాన్వాయ్లో ఆటోలో తీసుకెళ్లాల్సిన కర్మ ఏంటి? మీ దగ్గర ఉన్నట్లు ఒక వెహికల్ని పురమాయించవచ్చు కదా. మీరు అక్కడ దెబ్బ తగిలిన వ్యక్తిని తీసుకెళ్లి పొదల్లో పడేసిన మాట వాస్తవ విషయం. మీరు ఆటో పురమాయించామనేది ఆటో పురమాయించి ఉండొచ్చు. ఆటోలో ఒక పేషెంట్ని హాస్పిటల్కి తీసుకెళ్తే ఇది స్పీడ్ మీద తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు ఆ స్పీడ్ బ్రేకర్లు ఉన్న చోట ఆటోలో పేషెంట్ మామూలుగా ఉంటాడా, బతుకుతాడా?
ఎత్తి తెయ్యదా? అంటే అంబులెన్స్లో ఏదో జరిగిందనే కథనం ఎలా చెప్తున్నారు? అంటే సింగయ్య అని అంబులెన్స్లో ఏదో చేస్తే హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడా? సింగయ్య ప్రేతాత్మ మాట్లాడిందా? వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా? అంటే ఇంత దారుణమైనటువంటి విషయాలు చెప్పిస్తున్నారంటే ఈరోజు బాడీ లేదు, ఐడెంటిఫై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొత్త స్టోరీ అల్లిస్తుంది సాక్షి స్టూడియోలో. వాడు చెప్తున్నాడు, ఈశ్వర్ గారు ఈరోజే పొద్దున్నే టాబ్లెట్లు వేసుకొని వచ్చాడు, సింగయ్యని హత్య చేసి తెలుగుదేశం పార్టీ మోకల పచ్చ మోకల శైర విహారం కుట్ర బయటపడింది. అంతేకాదు 50 మంది పైగా అంబులెన్స్లు ఎక్కారు. అసలు ఆ 50 మంది ఎవరైనా అంబులెన్స్లు ఎక్కుతారా? అరే ఏంటి ఎర్రి పుష్పం మాటలు చెప్తావు? 50 మంది ఎవడెక్కుతాడు అంబులెన్స్లో? ఎవడెక్కుతాడు అంబులెన్స్లో? కొంచెమైనా బుర్ర ఉండాలి. సరే, మీరు సింగయ్య మీద ప్రేమ ఉంది కదా, మరి మీరు ఎందుకు కారు పెట్టలా సింగయ్యకి హాస్పిటల్ తీసుకెళ్ళటానికి? ఎందుకు ఆటో వాడారు? ఇప్పుడు ఆయన భార్యని పిలిచి వీళ్ళు మాట్లాడినటువంటి డీల్ ఏంటంటే, అమ్మ జరిగింది జరిగిపోయింది, దీనివల్ల మాకు చాలా డ్యామేజ్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఇంత కర్కశంగా ఉన్నాడా, జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణంగా ఉన్నాడా, ఇంత ఒక మనిషిని ప్రమాదశాస్త్రం చనిపోతే ఆ మనిషి చనిపోయినా కూడా పట్టించుకోకుండా సత్తెనపల్లి వెళ్ళిపోయాడా అంటే ప్రజల ప్రాణాల్ని జగన్మోహన్ రెడ్డి దాని పబ్లిసిటీ కోసం బలి చేస్తున్నాడా అనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళింది. కాబట్టి ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడం కోసం పిలిచి కొంతమంది నాయకులు పక్కనే ఉండి మళ్ళీ ఆమె ఎక్కడ తప్పు చెప్పుద్దో, తప్పు చేస్తే అడ్డంగా దొరికిపోయిద్దో, ఏదైనా ఛానల్ క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తాడేమోనని ఆ చేయనీయకుండా మొత్తం వాళ్ళ బ్యాచ్ని అక్కడ కూర్చో, మీరు చూడండి నేను ఆ ఫోటో కూడా పెడతా, అందరిని అక్కడ పక్కన నిలబెట్టేసి ఆమె చేత మాట్లాడదు. ఆమె ఏమంటుంది, చిన్న చిన్న గాయాలేనండి, చిన్న చిన్న గాయాలకి ఎలా చనిపోతాడని ఒకటి అడిగింది. రెండవది ఏమంటుందంటే, నాతో మాట్లాడారు, మా డీటెయిల్స్ అన్నీ చెప్పానండి, మాట్లాడారండి, ఫోన్ నెంబర్ కూడా ఆయన ఇచ్చాడండి, ఇస్తేనే ఫోన్ వస్తేనే మేము వచ్చామండి అని చెప్పారు. రెండు. మూడవది ఏం చెప్తున్నారంటే, అసలు ఆ అంబులెన్స్లో ఆటోలో తీసుకెళ్తామంటే వద్దు, అంబులెన్స్లో తీసుకెళ్ళాలన్నారండి. అంబులెన్స్లో దాని కారణం అంబులెన్స్లోకి వెళ్ళటం లేట్ వల్ల చనిపోయారు, మరి ఏ కారణం వల్ల చనిపోయాడో కానీ భగవంతుడికే తెలుసు కానీ అని మళ్ళీ మళ్ళీ నొక్కి ఒక్క నుంచి చెప్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ విషయాలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి తన మీద వచ్చిన చెడ్డ పేరు చెరిపేసుకోవటం కోసం, తను చేసినటువంటి తప్పుని కవర్ చేసుకోవటం కోసం ఇవాళ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఆ స్టోరీని మళ్ళీ ఇవాళ నుంచి మొత్తం వైఎస్ఆర్సీపీ పేటీఎం ఛానల్స్ అన్నీ తగులుకున్నాయి. జగన్మోహన్ రెడ్డిని అత్యంత దారుణంగా హత్య చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తను అత్యంత దారుణంగా హత్య చేశారు, అంతేకాకుండా అంబులెన్స్లో ఏదో చేశారు, 50 మంది లోకేష్ మనుషులు వచ్చేసి కేసు పెట్టమని అడిగారు. ఎవరైనా అమ్మ జరిగింది ఇది తప్పనిసరిగా, ఒకవేళ వైసీపీలో జరిగినా ఇదే జరుగుతుంది. వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండి చంద్రబాబు కాన్వాయ్ కొంత ఒకవేళ ఎలా జరిగితే, కాకపోతే ఇంత దారుణంగా రియాక్ట్ అవ్వరు చంద్రబాబు నాయుడు గారు, ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ ఏదన్నా జరిగితే అతను తీసుకెళ్లి సంబంధిత మెరుగైన బెటర్ ట్రీట్మెంట్ కోసం అతను ఒక అబ్జర్వర్ పెట్టి అతని పరిస్థితి ఏంటి, అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేటువంటి అన్నీ కూడా కొన్ని సేఫ్టీస్ తీసుకుంటాడు. కానీ ఇక్కడ దారుణాదారుణంగా ఒక కారు కింద తొక్కి పడేసి ఇసిరి అవతల పడేసి వెళ్ళిపోయి ఏమి తెలియనటువంటి అమాయకుల్లాగా ఇవాళ మీడియా ముందుకు వచ్చేసి ఈ వారం 10 రోజులు అయిపోయిన తర్వాత మీ బాబాయ్కి అది ఇప్పిస్తా, ఇది ఇప్పిస్తా, అది చేపిస్తా, ఇది చేపిస్తా అని ప్రలోభాలు పెట్టి ఇవాళ మీడియా ముందుకు వచ్చి ఏదో నాలుగు మాటలు మాట్లాడించు అని పంపించేయగానే దాన్ని పట్టుకొని కొండను ఎంటికను పట్టుకొని కొండకు రాయేసినట్టు ఈరోజు సాగదీస్తున్నారు ఇలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మరి ఇదే పేషెంట్ ఉన్న రోజు ఎందుకు మీరు మాట్లాడలేకపోయారు? ఆ రోజు మీరు హైకోర్టుకు ఎందుకు వెళ్ళారు? హైకోర్టుకు ఎందుకు వెళ్ళి హైకోర్టులో యాక్సిడెంటల్గా జరిగినప్పుడు కారులో ఉన్న వాళ్ళ మీద కేసులు ఎలా పెడతారని ఎందుకు అడిగారు? మరి ఆ రోజు మీరు ఏదో వెహికల్ గుద్దినప్పుడు నీ వెహికల్ ఎందుకు సీల్ చేశారు? నీ వెహికల్ సీల్ చేసినప్పుడు నువ్వు పోలీసులు తప్పుడుగా నా వెహికల్ సీల్ చేశారని మరి ఎందుకు చేయలేదు? ఏ వీడియో అయితే ఏ వీడియో ద్వారా కల్పితమైన వీడియోని తీసుకొచ్చారని చెప్పి కోర్టులో ఎందుకు ఫైట్ చేయలే? కోర్టులో నువ్వు ఎందుకు అసలు కోర్టులో ఏమని ఫైట్ చేశావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి కోర్టులో కేసు ఏమని ఫైల్ చేశాడు తెలుసా? ఏమని చేశారో తెలుసా? వాళ్ళు కారులో ఉన్న వ్యక్తుల మీద కేసులు ఎలా పెడతారన్నారు. మరి నాకు అర్థం కావట్లా, నువ్వు సీల్ చేసిన కారులో నువ్వు ఉన్నావు, నువ్వు ఉన్న కారు కింద అతను పడ్డాడు, అది ఏ వీడియో నువ్వు నీ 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 తోక ఛానల్స్, నీ డప్పా ఛానల్తో డప్పు కొట్టించావు. మరి ఎందుకు అది ఏ వీడియో అని చెప్పి కోర్టులోకి ఎందుకు వెళ్ళలేదు? కోర్టులో ఎందుకు ఫైట్ చేయలేదు? కోర్టులో ఎందుకు పోరాటం చేయలేదు? ఎందుకంటే కోర్టులో పోరాటం చేస్తే దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తే అది ఒరిజినల్ వీడియో అని తేలిద్ది. తేలితే కోర్టు కూడా దాన్ని తప్పుడు సమాచారం ఇచ్చారు కాబట్టి వీళ్ళందరినీ కూడా దోషులుగా కన్సిడర్ చేస్తుంది. అందుకని చెప్పేసి అక్కడేమో కారులో ఉన్న వ్యక్తుల మీద కేసులు పెడతారా అని చెప్పేసి అన్నారు. ఇక్కడేమో ఆమెను తీసుకొచ్చి లేదు లేదు చిన్న చిన్న దెబ్బలు తగిలా అంబులెన్స్లోకి వెళ్ళాక ఏదో చేశారు, అందుకే మా ఆయన చనిపోయాడని చెప్పిస్తున్నారు. అంటే ఎంత దారుణమైనటువంటి విషయం అంటే జగన్మోహన్ రెడ్డి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సొంత చిన్నాయన్ని చంపేసి నారా రక్తాసుర అని చెప్పి సాక్షిలో కథనం రాసినటువంటి వ్యక్తి, సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి హడావుడి చేసిన వ్యక్తి. ఎందుకంటే నిజాలు బయటపడతాయి, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆ హత్య చేయలేదు కాబట్టి కేసు వేగవంతం చేస్తే నిజాలు బయటపడతాయని సిబిఐ ఎంక్వైరీ తీసుకొని తర్వాత అధికారంలోకి వచ్చాక సిబిఐ ఎంక్వైరీ వద్దని చెప్పాడు. అలాంటి వ్యక్తి అంటే క్రైమ్ చేసి, క్రైమ్ని ఆర్గనైజ్ చేసి, క్రైమ్ని మేనేజ్ చేసి, క్రైమ్ని ఎదుటి వాళ్ళ మీద నెట్టడంలో జగన్మోహన్ రెడ్డిని మించినటువంటి వ్యక్తి ఇంకొకరు ఉండడు, ఉండబోడు అనేది వాస్తవ విషయం.